బొత్స చౌదరి గారు మొన్న జగన్ ఏమన్నాడు విన్నావు నువ్వు?
నన్ను ఆయన అలాగా ఆయన చాలా అన్యాయం జరిగింది ఆయన చెప్పాలంటే నేను బుచ్చయ్య చౌదరి గారికి.
ఏమన్నారు? ఊరికి
ఆయన ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఉన్నారు, కానీ ఆయనకి ఏమీ లేదు విలువ. ఆయనకి పిచ్చెక్కిపోయి ఏదైనా మాట్లాడతారు అంతే అండి.
చిక్కిపోయిందా?
అంతే ఆయన ఎంతో ఎప్పటి నుంచి నాకు తెలుసు.
సీనియర్ ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నారు.
అంటే ఆయన నేను ఒక డ్రైవర్ని ఆయన కారులో ఎక్కించి తిప్పాను. ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నాడు ఆయన. ఏంటి నాదెండ్ల భాస్కర్రావు ఎన్నిపోటు అయినప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నాడు. ఈయన బూరుగుపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే. వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి ఊరేగించాం తెలుగుదేశం పార్టీ తరఫున. ఆయన్ని కాలు కింద పెట్టి తొక్కారు ఇప్పుడు దాకా. ఆయనకి ఏదో పైకి ఎత్తారా,
సరే, ఆయన తొక్కేస్తే వాళ్ళ వాళ్ళని తిట్టుకోవాలి, వాళ్ళ పార్టీ వాళ్ళని వాళ్ళ వాళ్ళని. జగన్మోహన్ రెడ్డిని నరికేసినా కూడా తప్పులేదు, అడిగేవాళ్ళు ఎవరు లేరు అని అంటున్నారు.
కరెక్టే. తప్పు అన్నవాడు తప్పు చేయాలి. మరి పవన్ కళ్యాణ్ గారు పీకెత్తాను తోలు తీసేస్తా అదే అంటున్నారు, అదే విమర్శించాలి కదా ఓ పెద్ద మనిషి అయినప్పుడు. ఇప్పుడు నేను ఇక్కడ వస్తున్నాను, ఇక్కడ అన్యాయం జరిగేటప్పుడు తప్పు ఎవరి తప్పు ఉందో వాళ్ళు అనాలి. అది
ఎందుకని అలా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు?
టార్గెట్ చేయడం. ఇప్పుడు వాళ్ళు హైలైట్లో ఉన్నారు కదండి, ఎందుకు టార్గెట్ చేస్తారు?
అంతేనా?
అంతే, ఇంకేం లేదు.
లేకపోతే చంద్రబాబు దృష్టిలో పడడానికి అలా ఏమన్నా అంటున్నారా బొత్స చౌదరి గారు?
ఆయనకి చంద్రబాబు దృష్టిలో పడినందుకు అంతే. లేకపోతే నిన్న మొన్న సీట్ ఇవ్వలేదు కదండి ఆయనకి. ఆయన సీట్ ఇవ్వలేదు కదా, కాలు మీద పడితే సీట్ ఇచ్చారు అంతే.
బొత్స చౌదరి.
సీట్ ఇవ్వకుండా లేదంటే పక్కన పెట్టినట్టే కదా, పక్కన పెట్టారు. కానీ మళ్ళీ బతిమాలుకొని అలా చేసుకొని సీటు తెచ్చుకున్నాడు. ఏదో కొద్దిగా దృష్టిలో మీరు అన్నట్టు దృష్టిలో పడినందుకే మళ్ళీ డైలాగులు అయ్యాయి అంతే.
తర్వాత నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి బొత్స చౌదరి గారిని మనం ఆపిన ఆగడు అంటూ ఇంకా రెట్టింపు ఉత్సాహం ఇస్తున్నాడు ఆయనకి.
అవునా? కానీ పొగడాలి కదండి, పొగడాలి కదా, పొగుడుతారు అంతే అండి.
అంతేనా? జగన్మోహన్ రెడ్డిని ఇలా తిడటం తప్పు అని చెప్పాల్సిన పవన్ కళ్యాణ్ ఇంకా రెట్టించి ఉత్సాహం ఇవ్వటం ఏంటి ఆయన?
ఇప్పుడు ఎవరు తప్పులు వాళ్ళు పెట్టుకొని ఎదరని పవన్ కళ్యాణ్ ఎన్ని తిట్టున్నాడు, ఎన్ని బూతు మాటలు మాట్లాడుతున్నాడు, చింపేస్తాను, పొడిచేస్తాను, నరికేస్తాను అంటున్నాడు. అదే అతని వెనకాల తప్పు ఉంది, ఎదరోని హింసిస్తాడు. అది
కాదు, వైసీపీ వాళ్ళే ఇలా రెచ్చగొడుతున్నారు, సినిమా డైలాగులు కొడుతున్నారు, జనాల్ని హింసిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ఇవన్నీ చేపిస్తున్నాడు, లేకపోతే నేను తాడు తీస్తానంటున్నారు ఏంటి ఆయన?
అది అది కరెక్ట్ కదండి. జగన్మోహన్ రెడ్డి ఏ చేయింతలేదు. ఆయన మామూలుగా పలకరించడానికి వెళ్ళింటే ఆయన్ని టార్గెట్గా చేసి చేయడం అంటే రాంగ్ అండి.
సరే, మొన్న ఇక్కడ రాజమండ్రి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, నిన్నే కదా రాజమండ్రి వచ్చారు.
నిన్న వచ్చారు,
జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్తే ఎలా ఉంది పరిస్థితి జనాల్లో, ఏమంటున్నారు? పవన్ కళ్యాణ్ బయటకు వస్తే ఎలా ఉంది?
అదే తెలుసుకోవాలండి పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు అది తెలుసుకోవాలి అంతే.
హ్మ్.
ఎందుకంటే ఆయనకు వేల మంది వచ్చేస్తుంటే ఈయన కూడా వందలు కూడా వస్తలేదు కదా, అది తెలుసుకోవాలి.
హ్మ్.
ఒక సినిమా యాక్టర్ అయ్యండి ఈయనకి ఇక్కడ రాజకీయం చాలదో, మళ్ళీ మద్రాసు వెళ్ళి ఏదో చెప్తే ఆ సనాతనవాదిని అది ఇది అంటే ఎక్కడ కుదురుతుంది?
హ్మ్. హ్మ్.
ఎక్కడ పెడితే అక్కడ ఈయన జులుం ప్రదర్శించేద్దండి. లక్కీగా తెలంగాణలో తరిమి కొట్టారు, ఇక్కడికి వచ్చే కదా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
పోనీ ఇప్పుడు తెలుగుదేశాన్ని పక్కన పెట్టి వీళ్ళు నిలబడమన్నది చూద్దాం ఎంత దాకా వస్తాడో.
హ్మ్. హ్మ్.
అది
నెక్స్ట్ 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా కలిసే ఉంటాం, విడిపోయే ప్రసక్తే లేదు, సింగిల్గా వచ్చే ప్రసక్తే లేదు అంటున్నారు.
అంటాడు ఆయన, అంటాడండి. ఏ వెనకాలనేమో ఒకళ్ళు ఒకళ్ళు కుయ్యలు కుతంత్రాలు చేసుకుంటున్నారు కదా.
హ్మ్.